మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు అత్యంత విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినం. మార్గశిర మాసంలో విశేషంగా ప్రప్రథమంగా వచ్చినటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినాన విశేషంగా ఉత్తర ద్వార దర్శనం జరిగింది. ఎంతోమంది భక్తులు విచ్చేసి ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించి తరించారు. మామూలుగా లక్ష్మీ నృసింహుడే కోరిన కోరికలు తీర్చేటువంటి వాడు, దుష్టగ్రహ వ్యాధిగ్రహ ప్రయోగ బాధలు తీర్చేటువంటి స్వామి ఆయనే. ఈరోజు ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి స్వామిని దర్శించినట్టయితే వారి అనేక కోరికలను తీర్చి అభీష్టం నెరవేరుస్తాడని చెప్పేసి స్వామి యొక్క ప్రసిద్ధి. ఈ క్షేత్రంలో విశేషంగా నూతన ఆలయంలో ఎంతోమంది భక్తులు విచ్చేసిన అంగరంగ వైభవంగా విశేషంగా ఎలాంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా వారికి ఒక సౌకర్యం కల్పించేసి భక్తులందరూ కూడా గర్భాలయ దర్శనం అయ్యేట్టుగా ఏర్పాటు చేశారు. ఈ రోజు నుంచి స్వామివారికి పాంచానిక దీక్ష అధ్యయనోత్సవాలు ప్రారంభమవుతాయి. అందులో భాగంగా ఈరోజు ప్రప్రథమంగా స్వామివారి విశేషమైన తిరువంజన మహోత్సవం జరుగుతుంది. సాయంకాలం నుంచి అలంకార సేవలు, ఐదవ రోజు పరవోత్సవంతో ఈ యొక్క అధ్యయనోత్సవాలు ముగింపు జరుగుతాయి. భక్తులందరూ దర్శించండి. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి స్వామివారు దర్శించిన భక్తులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తూ స్వామివారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షం కలుగుగాక. జై శ్రీమన్నారాయణ.